అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం సూకూరులో ఆదివారం సాయంత్రం కురిసిన భారీ వర్షం నేపథ్యంలో భారీ పిడుగుల ధాటికి పశువుల మందలో పద్నాలుగు పశువులు మృతి చెందాయి. చేతికి అందొచ్చిన పశువులు కాస్త మృతి చెందడంతో తమ పొలం పనుల్లో వినియోగించే పశువులు మృతి చెందడంతో గిరిజన రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు గ్రామంలో కొండపై పశువులు మేతకు వెళ్లడంతో ఆదివారం సాయంత్రం కురిసిన భారీ వర్షం కారణంగా ఓ పిడుగు ఆ మందపై పడడంతో సుమారుగా పద్నాలుగు పశువులు అక్కడికక్కడే మృతి చెందాయి. అయితే వాటిని చూస్తూ దిగాలుగా ఓ వీడియోని స్థానిక గిరిజన రైతు మీడియాకి సమాచారం అందించారు. తమ సర్వస్వం కోల్పోయామని, తమను ప్రభుత్వాలు ఆదుకోవాలని, రానున్న ఈ వర్షాకాలంలో ఇవే తమకు చేదోడుగా ఉండేవని, అవి కాస్త పూర్తిగా మృతి చెందడంతో తామంతా రోడ్డున పడ్డామంటూ తమ ఆవేదనని వ్యక్తం చేశారు.
సూకూరు విలేజ్ అండి. మాకు మొత్తం పద్ పద్నాలుగు గొర్రెలు చచ్చిపోయిందండి నిన్న పిడుగు వాతావరణం వల్ల. ఇప్పుడు మాకు పబురు ప్రభుత్వం అదే గవర్నమెంట్ ఏమన్నా మాకు అందుబాటులో ఇస్తుందా లేదా, మేము దుక్కి దున్నే కొన్ని గొడ్లు లేకపోతే మొత్తం ఇంటి పేర్లతో సహా ఒక్కొక్కటిది ఎంత ఎన్ని గొడ్లు, ఒక్కొక్కటిది ఎంత కొన్ని గొడ్లు మొత్తం లిస్టు పేరు లిస్టుతో సహా చెప్తాం మేము. లక్ష్మీపతి అండి,
లక్ష్మీబాబు రెండు,
ప్రధాని లక్ష్మీపతిది రెండు గొడ్లు అండి.
అతను కొండబాబు ఐదు,
పాతును కొండబాబుది ఐదు గొడ్లు అండి.
అతను బొండిబాబు మూడు,
పాతును బొంజుబాబుది మూడు గొడ్లు అండి.
కిముడు నాగేశ్వరరావుది ఒకటి,
కిముడు నాగేశ్వరరావు ఓ గొడ్డు అండి.
పడాలు.